నందికొట్కూరు నియోజకవర్గం తలముడిపి గ్రామంలో బాబు సూపర్ 6 డోర్ టు డోర్ ఎన్నికల శంఖారావం కార్యక్రమంలో భాగంగా టీడీపీ నాయకులు వంగల శివరామారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గిత్త జయసూర్య తలముడిపి గ్రామంలో డోర్ టు డోర్ తిరుగుతూ బాబు సూపర్ 6 పథకాలను వివరించి మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరడం జరిగింది.
మే 13వ తారీఖున ఎలక్షన్లు ఉన్నాయమ్మా.
ఆ జీపు తుర్జలకు పోయింది, ఇంకా పోవాలన్నా.
సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే, చంద్రబాబు నాయుడు సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత సూపర్ 6 పథకాలని 6 పథకాలు ప్రకటించినారమ్మా. దాంట్లో మొదటిది వచ్చేసి 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ కంటే కుటుంబంలో ఎంతమంది ఉన్నా కానీ అంతమందికి నెలకు 1000 వస్తాయి. అట్లే రెండవది వచ్చేసి తల్లికి వందనం అని చెప్పేసి బడిపోయే పిల్లలు కుటుంబంలో ఎంతమంది బడిపోతే ఇద్దరు పోతే 30,000, ముగ్గురు పోతే 45,000 అమ్మా. మూడోది వచ్చేసి ప్రతి మహిళకు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. నాలుగోది వచ్చేసి మీరు జిల్లాలో ఎక్కడ దిగినా ఆర్టీసీ బస్సు ఫ్రీ. ఐదోది వచ్చేసి రైతు కుటుంబాలు అయితే ప్రతి రైతుకు 20,000 అన్నదాత కింద ఆర్థిక సాయం అమ్మ. ఆరోది వచ్చేసి డిగ్రీ చదివిన ప్రతి పిల్లవాడికి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఎవరికైనా కానీ. అట్లే ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి వసతి వస్తుంది. సైకిల్ గుర్తు కొట్టాలి చూడండి అమ్మా.
ముందు కానీ
కదా.
చూసారా?
సైకిల్ గుర్తు కొట్టాలి చూడండి అమ్మా.
చూడు.